అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా తెనాలి నుంచి బ్రదర్ రోహిత్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ క్వాలిటీ అలాగే భీమవరం rechuvatam జాతికి సంబంధించిన ఐదు కోడి పెట్టలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ ఐదు కోడి pettalu కూడా కన్నె పెట్టలుగా బ్రదర్ అని చెప్తున్నారండి. ఇదైతే ఫస్ట్ టైం గుడ్లు పెడతాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. ఈ ఐదు కోడి pettalu కూడా టూ టాప్ క్వాలిటీ అలాగే చాలా మంచి లైన్కి సంబంధించినవి అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ కోడి పెట్టెల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడి పెట్ట యొక్క ధర ఐదు వేల రూపాయలకి చెప్తున్నారండి. ఒక్కొక్క కోడి పెట్ట యొక్క ధర ఐదు వేల రూపాయలకి చెప్తున్నారు. అలాగే ఈ ఐదు కోడి పెట్టల్లో బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిన అన్ని రంగులు అయితే ఉన్నాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఒకవేళ ఈ ఐదు కోడి పెట్టెలు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ అయిన ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ రోహిత్ గారు అయితే చెప్తున్నారండి. దయచేసి ఈ ఐదు కోడి పెట్టెలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని రేటు మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి రోహిత్ గారు అండి. అడ్రస్ వచ్చేటప్పటికి గుంటూరు జిల్లా తెనాలి. దయచేసి గమనించగలరండి. సాధ్యమైనంత వరకు దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత తీసుకోవడానికి ట్రై చేయండి అండి. Thank you అండి. Thank you for supporting K K Farms.